మంగళాయ మోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి మంగళవారం, అనురాధ నక్షత్రం, జూన్ 10వ తారీఖు. యథావిధిగా 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చాతుర్గోష్ఠి, తీర్థవినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఇవాళ నృసింహ జయంతి. అది వృషభే స్వాతి నక్షత్రే చతుర్దశ్యాం శుభే దినే సంధ్యాకాలే సముద్భూతో స్తంభోద్భూతో నృకేసరి అని వృషభ మాసంలో వచ్చేటువంటి శుద్ధ చతుర్దశి నాడు నృసింహ జయంతి చేయడం అనేటువంటి సంప్రదాయం మనకి ఈ ఆలయంలో ఉంది. అందుచేత నృసింహ జయంతి సందర్భంగా రాజభోగ నివేదనం రాత్రి ఆరాధనతో జరుగుతుంది. అందుచేత రాజభోగం విరామం ఉండదు. ఉదయం 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమయ్యి మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. భక్తులు గమనించవలసినదిగా మనవి చేస్తున్నాను. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి 5 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. ఇవాళ సహస్రనామార్చనం రద్దు చేయబడుతుంది. సాయంకాలం 5 గంటలకు దర్శనము నిలుపుదల చేసి సంధ్యాకాలం ఆరాధన జరుగుతుంది నృసింహ జయంతి సందర్భంగా. ఆలయ సంప్రోక్షణం అయిన తర్వాత దివిటీసలా దీపారాధన అయిన తర్వాత ఆరాధన, ఆరాధనలో భాగంగా స్నపన తిరుమంజనం, స్నపన తిరుమంజనం అయిన తర్వాత అలంకారం, అలంకారమైన తర్వాత ధూపసేవ, ధూపసేవ సమయంలో స్వామివారికి ధూపానంతరం నృసింహ ఆవిర్భావ ఘట్టాన్ని విన్నపం చేయడం సంధ్యా సమయంలో. అది అయిన తర్వాత దివ్య ప్రబంధ సేవాకాలం, సేవాకాలం అయిన తర్వాత నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో నివేదనం పూర్తి చేసుకున్న తర్వాత చాతుమర గోష్ఠి, తీర్థ వినియోగం, ప్రసాద వినియోగం అయిన తర్వాత ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. అందుచేత భక్తులకి మరొకసారి మనవి ఏంటంటే సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే దర్శనాలు ఉంటాయి. ఈనాడు నృసింహ జయంతి సందర్భంగా 5 తర్వాత దర్శనాలు ఉండవు. యథావిధిగా రేపటి రోజున దర్శనములు 7:30 గంటల నుంచి ఆరంభమవుతాయి.